Mandi MP Bollywood నటి కంగనా రనౌత్ను చెంపదెబ్బ కొట్టిన సీఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ కుల్విందర్ కౌర్ను అరెస్టు చేసినట్టు శుక్రవారం పోలీసులు వెల్లడించారు. మరోవైపు నిందితురాలికి ఎస్కేఎం తదితర రైతు సంఘాలు సంఘీభావం తెలిపాయి. ఘటనపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశాయి. ఎస్కేఎం నాయకుడు జర్జీత్ సింగ్ మాట్లాడుతూ తన పర్స్, మొబైల్ ఫోన్ తనిఖీ జరుగుతున్నప్పుడు కంగనా కుల్విందర్తో వాదంతో దిగిందన్న వార్తలు వచ్చాయని, అదే నిజమైతే అందుకు కుల్విందర్ను బాధ్యురాలని చేయటం తగదని అన్నారు. పంజాబ్లో ఉగ్రవాదం పెరుగుతున్నదన్న కంగనా వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. తనను విధుల నుంచి సస్పెండ్ చేసినట్టు సీఐఎస్ఎఫ్ వెల్లడించగానే కుల్విందర్ కౌర్ ట్విట్టర్లో స్పందించారు. ఈ ఉద్యోగం పోతుందనే భయం తనకు లేదని, తన తల్లి గౌరవం కోసం ఇలాంటి ఉద్యోగాలు వెయ్యైనా వదులుకోవటానికి తాను సిద్ధమని ఆమె వ్యాఖ్యానించారు.